ప్లాన్ బిలోకి వస్తాడు. ఈ ప్లాన్ బిలో ఏంటి అంటే మన అవకాశాల్ని మనం పరిమితం చేసుకుంటాం. చేసుకోవడం అంటే ఇప్పుడు అదే సివిల్స్ ప్రిపేర్ అయినా స్టేట్ సర్వీస్లో గ్రూప్ వన్ కావాలి, లేదా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇలా ప్లాన్ బిలోకి దిగుతాడు. కాబట్టి ప్లాన్ బిలో కూడా మరి ఒక్కొక్కసారి వర్కౌట్ కాదండి. అప్పుడు తొలి ప్రయత్నం ప్లాన్ ఏ, ప్లాన్ బి ఎలా అయితే మనం ప్లాన్ చేసుకున్నామో ప్లాన్-జెడ్ అని కూడా ఉంటుందండి. ఈ ప్లాన్-జెడ్ అనేది ఏంటి అని ఇక కోల్పోవడానికి ఇంకేమీ లేదు జీవితంలో, ఇంకేమీ మిగలదనేటువంటి దశలో కూడా కొత్త ఆశలు కల్పించి మనల్ని కర్తవ్యం వైపు నడిపిస్తుంది. గ్రూప్ ఫోర్తో లేకపోతే మామూలు స్టేట్ సర్వీస్లో ఉన్నటువంటి మామూలు జాబ్స్, అరే నేను ఇంత ప్రిపేర్ అయ్యాను, ఒక త్రీ ఇయర్స్ నా ఎఫోర్ట్ ఇచ్చాను, సివిల్స్ ఇచ్చాను, గ్రూప్ వన్ రాలేదు, గ్రూప్ టూ రాలేదు, కనీసం గ్రూప్ ఫోర్త్ ప్లాన్-జెడ్. వాస్తవంగా ప్లాన్ ఏలో ఏంటంటే అండి, మనిషి నిజంగా స్వతహాగా ఒక స్వాప్నికుడు అండి. డ్రీమ్స్ ఉంటాయి ఏ మనిషికైనా, ఎంత కామన్ మ్యాన్కైనా కూడా డ్రీమ్స్ ఉంటాయి. కాబట్టి మెలకువలోను కూడా కలలు కంటాడండి మనిషి, నిద్రలోనే కాదు మెలకువలో కూడా నేను పలానా కావాలి. కొంతమంది ఇన్స్పైర్ అయ్యారే రాజమౌళి మాదిరిగా నేను డైరెక్టర్ కావాలి, మంచిది కావాలని చెప్పి. ప్రశాంత్ వర్మ అతను అది కూడా కొంత ఇన్స్పైర్ అయ్యి కొన్ని కొన్ని మంచి ఈ మధ్య హిట్స్, మన హనుమాన్, జై హనుమాన్ కొన్ని మూవీస్ బాగా పాన్ ఇండియా స్థాయిలో సక్సెస్ అయ్యాడు. అంటే ఒక యాడో కొన్ని అంటే మనిషి స్వతహాగా ఒక కొన్ని డ్రీమ్స్ ఉంటాయి, ఒక ఇన్స్పైర్ అవుతాడు. ఇప్పుడు అందులో కొన్ని చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అంతిమంగా ఏం సాధించాలి అనుకున్నటువంటి అంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ మహాస్వప్నమే ప్లాన్ ఏ. సివిల్స్ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గొప్ప గొప్ప లక్ష్యాలు. ఒక ఎంటర్ప్రెన్యూర్గా నేను ఒక గొప్ప బిజినెస్ స్టార్ట్ చేసి ఒక బిలియనియర్గా స్థిరపడాలి అనేటువంటిది. ఇలా చాలా కొంత గొప్ప గొప్ప డ్రీమ్స్ తోటి ప్లాన్ ఏలో సక్సెస్ అయ్యేటువంటి వాళ్ళు కొంత కొన్ని కేటగిరీస్ ఉంటారు.